పరవాడ సినిమా హాల్ కూడలిలో తిరుపతి లడ్డూ వివాదంపై వ్యతిరేకంగా పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. గత ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ కల్తీ వ్యవహారం కేంద్రం వరకు చేరటంతో రాజకీయాల్లో కాస్త దుమారం రేగుతుంది. కల్తీ లడ్డూపై నేటి నుండి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపడుతున్న పరిహార దీక్షకు మద్దతుగా ఎమ్మెల్యే పంచకర్ల దీక్ష చేపట్టారు. స్వామివారి ప్రసాదంలో కల్తీ జరుగుతుంటే హిందూ అధికారులు, బోర్డు సభ్యులు ఎందుకు మాట్లాడలేదని పంచకర్ల ప్రశ్నించారు. టీటీడీ ఉద్యోగులు సైలెంట్ గా ఉండి మహా అపరాధం చేశారని, అందుకే తాను దీక్ష తీసుకున్నానని పంచకర్ల అన్నారు. ప్రభుత్వాలను నిందించడానికి రాజకీయ లబ్ధి కోసం కాదన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులు, ఎమ్మెల్యే రమేష్ బాబు అభిమానులు, వీర మహిళలు పాల్గొన్నారు.
కార్యకర్తలందరూ ఈ యొక్క బీజేపీ, భారతీయ జనతా పార్టీ నుంచి చేసిన నాయకులకు స్వాగతం, సుస్వాగతం.
బాబాయ్ కొంచెం అన్నీ తీసి పెట్టేస్తున్నారు.
యజమానస్య మనసుచ్చాహ కార్యబల సిద్ధ్యర్థేన క్షమమి. ఓం శ్రీ పంచముఖ హనుమాన్ స్వామి దేవతాభ్యో నమః. పంచముఖ హనుమాన్ స్వామి దేవత ఆయుష్యాగ్ర మనోవాంఛా బలసిద్ధి.
వచ్చినటువంటి పరిస్థితి, ఇంత దురదృష్టమైనటువంటి పరిస్థితి వస్తుంది మేము ఊహించలేదు. మరి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి టెంట్ కానీ, కుర్చీలు ఏర్పాటు చేయడం కానీ, నాయకుల కార్యకర్తలకు అందరూ కూడా మేము అర్థం చేసుకొని వచ్చి విజయవంతం చేస్తున్నాను. మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమాలు జరుగుతున్న ఈ సందర్భంలో దురదృష్టం ఈ రాష్ట్రంలో
ఏంటంటే ప్రసాదంలోని ఇంత అందరికీ చాలా పవిత్రంగా మనం లడ్డూని ఎంతో భద్రంగా తిరుమల నుంచి తీసుకొచ్చి
చేయడం ద్వారా ఈరోజు నిజానిజాలు నిగ్గు తేల్చాలని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా నిన్న నుంచి 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పేసి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ దీక్షకి మద్దతుగా ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి హిందువు కూడా కదిలి వచ్చి ఎవరికి వారు చైతన్యపరిచే విధంగా కూడా మనం ప్రతి హిందువు, ఒక మండలం లేదా ఎమ్మెల్యే గారు లేదా మండలం కాదు, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి హిందువు కూడా మనం మేల్కొని ముందు కాలంలో ఎప్పుడు కూడా భగవంతుడితో ఆటలాడుకోకూడదు అని చెప్పేసి అనిపించే విధంగా మనం కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఇందుమూలంగా తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని తక్కువ టైంలో నిర్వహించిన సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పరవాడ మండల ప్రథమ పౌరుడు ప్రెసిడెంట్ శ్రీబాబు అప్పలనాయుడు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి, వేదిక పైన ఉన్న అందరికి కూడా నాయకులకి తెచ్చారట. అందరికీ ఇచ్చే ఆనవాయితీ ఉండదు, ఎందుకంటే అది పవిత్రమైనది, సాంప్రదాయంతో కూడుకొని తయారు చేస్తారు. అది ఇస్తుంటే తీసుకోవట్లేదు, అందరికీ ఆగండ్రా బాబు ప్రసాద్ తీసుకోవటం అంటున్నారు. అంటే ఇది.
వల్ల వైఎస్ జగన్మోహన్ అనే ఒక నీచుణ్ణి, ఆ నీచుడు చేసినటువంటి దౌర్భాగ్యాలు ఇన్ని అన్ని కాదు. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత అంతర్వేది రథం దగ్గర నుంచి మొదలు పెట్టాడు. రామతీర్థంలో డిసెంబర్ అంటే 2020లో డిసెంబర్ 29వ తారీఖున 400 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి శ్రీరాముని విగ్రహాన్ని రాతి.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అపచారం ఉందో నిన్ననే ముఖ్యమంత్రి గారు సుదీర్ఘమైన ప్రెస్ మీట్లో అన్ని వివరంగా వివరించారు. వింటున్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఎక్కడెక్కడ తప్పు జరిగింది, ఎక్కడ టెస్ట్ చేశారు, ఎక్కడ టెస్ట్ రిపోర్ట్ వచ్చింది, అది ఎవరికి సంబంధించింది అనేది కూలంకుషంగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ బుకాయిస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి అనుకోకి ఆ తిరుపతి వెంకన్న స్వామి కళ్ళు తెరిపించాలని మరొకసారి కోరుకుంటూ, ఏదైతే 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తా ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, మరొకసారి ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకన్నా తప్పు చూసిన వాళ్ళు కూడా దాని మీద స్పందించటం, ప్రజల్ని మేల్కొల్పటం, మళ్ళీ అలాంటి తప్పు చేసిన వాళ్ళు భవిష్యత్తులో తప్పు చేయకుండా చేయటం జరిపించాలి. ఎందుకంటే గతంలో ఊరుకోబట్టే ఈయన అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన కొత్తలో దేవాలయాలు ధ్వంసం కానీ, రాముడి విగ్రహ తలలు తీసేయటం కానీ, రథాలు తగలబెట్టడం కానీ, ఇలాంటి అపచారాలు ఎన్నో జరిగినా ప్రభుత్వం వాళ్ళదే ఉండటం వల్ల మనందరం కూడా బాధపడటం తప్ప ఏమీ చేయలేకపోయాం. దాన్ని కూడా సమర్థించుకుని, అంటే ఒక ప్రభుత్వం ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ప్రభుత్వానికి అది చాలా చిన్న విషయం ఎంక్వైరీ చేసి దోషుల్ని శిక్షించడం అనేది. కానీ హిందూ దేవాలయాల పట్ల కానీ హిందూ మతం పట్ల కానీ ఆయనకు నమ్మకం లేదు, అభిమానం లేదు, ప్రేమ లేదు. కేవలం హిందువులు ఆయనకి ఓటు వేయటం కోసమే కావాలి అని చెప్పి నిరూపించాడు. కాబట్టి ఆయన పరిస్థితి, ఆయన దుస్థితి మొన్న ఎలక్షన్లో మనం చూసాం. చేయకపోయినా పర్లేదు కానీ సమాజానికి కీడు చేయకూడదు.
సమాజానికి కీడు చేసి ఎవరి మనోభావాలను దెబ్బతీయకూడదు. నిజంగా చెప్తా ఉన్నాను, బాధపడాల్సిన విషయం ఏంటంటే కొన్ని మతాల వాళ్ళు కొన్ని జంతువుల మాంసం కానీ జంతువుల అవశేషాలు కానీ తినటానికి ఇష్టపెట్టుకోరు. ఆవు మాంసం కానీ గేదె కొవ్వు కానీ ఆవు కొవ్వు కానీ పంది కొవ్వు కానీ కొన్ని మతాలు తీసుకోవు. అలాంటిది మన మత ప్రసాదం అనగానే అన్ని మతాల వాళ్ళు తినేది. దాని విలువ తగ్గించిన ఈ భ్రష్టులకి ఆ భగవంతుడు తిరుపతి వెంకన్నే కళ్ళు తెరిపించాలని మరొకసారి కోరుకుంటూ, నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా హిందూ మతం పట్ల, అన్ని మతాల గౌరవం పట్ల, మర్యాదల పట్ల చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు. నేను కూడా రేపటి నుంచి జరిగే కార్యక్రమాలు ఇంకా కొన్ని సూచనలు చేస్తూ ఉన్నా. రేపటి నుంచి 11 రోజులు మేము చేసే కార్యక్రమాల్లో అన్ని మతాల వారిని కూడా మేము ఇన్వాల్వ్ చేయాలా. ఎందుకంటే ఇది ఎవరూ సమర్థించేది కాదు, ఏ మతాన్ని వెనకేసుకొచ్చే కార్యక్రమం కాదు. అన్ని మతాలను కలుపుకుని వెళ్ళాలా. దాంతోపాటు గత 5 సంవత్సరాల్లో తగలబెట్టిన రథం కానీ, హిందూ దేవాలయాల ధ్వంసం కానీ, రాముడు తల నరికిన విషయాల మీద కానీ ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నిజాలు నిగ్గు తెలియాలా, భవిష్యత్తులో ఇలాంటి తప్పులు ఎవరు చేయకుండా దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలా. నిన్న జరిగిన ఈ లడ్డూ కల్తీ మీద సిట్టేసిన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, గతంలో జరిగిన ఈ అపచారాల మీద, ఈ రథం తగలబెట్టడం మీద, రాముడు శిరస్సు ఖండించడం మీద వేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి దాంతోపాటు రేపు వచ్చేప్పుడు పెద్ద ఎత్తున రేపు జరిగే మీటింగుల నుంచి మహిళల్ని, సంఘ సంస్కర్తల్ని, మేధావుల్ని, అన్ని పార్టీల వాళ్ళని ఇన్వాల్వ్ చేయడంతో పాటు అందరూ కూడా వివిధ పార్టీల వాళ్ళు పాల్గొన్నప్పుడు వారు తప్పనిసరిగా వారి కండువాలు కూడా వేసుకుని రావాలి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దాంతోపాటు సిట్టేసి ప్రజల మనోభావాలు దెబ్బతీయకుండా దీనికి ఒక మంచి కార్యక్రమాన్ని సిట్టు ద్వారా అలాగే ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్న పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ ఇద్దరు నాయకుల నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో బీజేపీ నాయకత్వం స్పందించిన తీరుకు కానీ, వారు కూడా వివిధ మంత్రులు కానీ పెద్ద ఎత్తున జాతీయ అధ్యక్షుడి దగ్గర నుంచి కింద వరకు కూడా వారు స్పందించిన తీరుకి చాలామంది ఈ దేశంలో ఇతర దేశాల్లో స్పందిస్తున్న వాళ్ళందరికీ కూడా వారి మనోభావాలు దెబ్బతిన్నందుకు ఈ ప్రాయశ్చిత్త దీక్ష ద్వారా వారికి కూడా మేము సంఘీభావం, అలాగే వారి మనోభావాలు దెబ్బతిన్నందుకు విచారం వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో ఎలాంటివి జరగకుండా ఈ 11 రోజులు ప్రజలు మేలుకొల్పుతామని చెప్పి మాటిస్తూ మరొక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.